హాయ్ అండి, నమస్తే. నేను మీ రూప. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ మధ్య 3 రోజుల నుంచి మబ్బు పట్టినట్టుందని చెప్పాను కదండి. కాకపోతే అప్పుడు వాన లేదు, జస్ట్ అలా మబ్బు పట్టి ఉండేదంతే. కానీ ఈరోజేమో ఉదయం నుంచే వాన అయితే స్టార్ట్ అయిపోయింది. నాన్ స్టాప్గా అలా కురుస్తూనే ఉందన్నమాట. ఇంకా బయటకు కూడా వెళ్ళని పరిస్థితి. ఇంకా మా వారేమో ఈ వర్షంలో అన్నం ఏం తింటాంలే, ఏదైనా టిఫిన్ చేయని అయితే అన్నారు. సరే అని చెప్పి ఇంక ఇక్కడ నేను చపాతీకి అయితే పిండి కలుపుతున్నాను అనమాట. ఇంట్లో వాళ్ళు ఆర్డర్ వేసిన తర్వాత చేయకుండా ఉంటామా, అసలు మన పనే అది కదా. ఇంకా నేనేమో ఇక్కడ చకచక ముందు పిండి అయితే కలిపేసి పక్కన పెట్టేసుకుంటున్నా. లాస్ట్ వీడియోలో కూడా పిండి కలిపేది చూపించాను కదండి, అందుకే ఈసారి ఇంకా కలపడం అయితే వీడియో తీయలేదు. మెయిన్ అయితే జీలకర్ర ఒకటైతే వేసుకుంటాను, ఇంకా మిగతాదంతా నార్మలే. నాకు జీలకర్ర వేసేటప్పుడు అంటే చపాతీలు చేసేటప్పుడు జీలకర్ర వేసుకుంటే నచ్చిద్ది అనమాట, కొంచెం టేస్ట్ బాగా వచ్చిద్ది. పిండిని అయితే కలిపేసి మూత పెట్టేసి పక్కన పెట్టాను. ఇంతలో ఫస్ట్ అయితే కూర చేసుకుంటాను అనమాట. అంటే ముందు చపాతీ చేశానంటే పిల్లలు చపాతీ మాత్రమే తినేస్తున్నారు, ఇంక ఈ కర్రీతో అంటే ఉత్తదే తింటున్నారనమాట. సో అందుకు ముందు చపాతీ కాకుండా ఈసారి కర్రీ చేస్తున్నా. కర్రీ చేసిన తర్వాత ఆటోమేటిక్గా చపాతీలు చేసినా వెంట వెంటనే కర్రీ వేసి ఇచ్చేవచ్చు కదా, అందుకని అన్నీ కోసి అయితే రెడీగా పెట్టుకుని ఇంకా ఒక్కొక్కటిగా అయితే ఇట్లా కర్రీ అనేది నేను చాలా ఈజీగా ఇంట్లో ఆ టైంకి ఏ ఇంగ్రీడియంట్స్ ఉంటే వాటితోనే చేసుకుంటాను. పలానాది ఉండాలి అనే రూల్ అయితే ఏమి ఉండదన్నమాట. ఆ టైంకి ఏది ఉంటే దాంతో అలా అడ్జస్ట్ అయిపోతాను. ఎక్కువగా అయితే పూరి చపాతీ చేసినప్పుడు ఇలా కర్రీ చేస్తాను. నాకు ఈ రెండింటితో అంటే పూరి కానీ చపాతీ కానీ ఈ కర్రీతో తింటేనే నాకు నచ్చిద్ది అనమాట. ఆ టైంకి దుంపలు లేకపోయినా సరే మా వారితో తెప్పించి మరీ చేస్తాను. ఎందుకంటే ఈ చట్నీ కల్లా ఎక్కువ టేస్ట్ ఇచ్చేది దుంపలే కదా, సో అందుకనమాట. దుంపలు ఆల్రెడీ ఇంట్లోనైతే ఉన్నాయిలేండి, ఇంకా ఉన్నాయి కాబట్టి కొంచెం ఒక 2 దుంపలు అయితే పెద్దవి తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. వీటన్నిటిని కూడా ఇలా వేపేసి కాసేపు ఫ్రై చేసుకుని ఇంట్లోనైతే శనగపిండి అయితే కలిపేసుకుంటున్నా. నేను వంట చేశానంటే మాత్రం ఇంకా ధ్యాస అంతా దాని మీద ఉండిద్ది అనమాట. అంటే నెక్స్ట్ ఏం వండాలి ఏమనేది ముందే ఆలోచించి అయితే ఒకదాని తర్వాత ఒకటి ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటాను. ఇంకా కర్రీ ఫ్రై అయ్యేలోపు అయితే మరోవైపు శనగపిండి అయితే కలిపేసి పెట్టేస్తున్నా. ఈ చిన్న గ్యాస్ మీద వంట చేయడం అంటే కొంచెం ఎక్కువ టైమే తీసుకుంటుంది. అంటే ఒకదాని తర్వాత ఒకటి వండాలి కదా. ఇంకా పెద్ద గ్యాస్ అయితే విడిపిలేదనమాట. అది కూడా ఈ 2 డేస్లో విడిపించేస్తే ఇంకా రెండు వైపులా రెండు పెట్టేసి చకచకా తొందరగా అయిపోద్ది వంట. ఈ చిన్న గ్యాసు నేను ఎంత కొన్నాను అని అడిగారు కదండి. గ్యాసు అంటే దీనిలో ఇది 2 కేజీలది అనుకుంటా, నాకు తెలిసి 2 కేజీలదే. ఈ 2 కేజీలది ఫుల్గా అంటే గ్యాసు పట్టేసి మాకైతే ఇది 800కి అయితే ఇచ్చారు. అంటే మామూలుగా ఒక 100 200 ఎక్కువే ఉండిద్ది. మా వారికి తెలిసిన వాళ్ళు అనమాట. సో అందువల్ల కొంచెం తక్కువకైతే మాట్లాడితే తీసుకున్నారు.
కానీ ఇది నాకు చాలా హెల్ప్‌గా ఉంది. అది కాకుండా నా కిచెన్‌కి ఇది బాగా సెట్ అయిందనమాట. చుట్టూ సిక్కు కోలం కానీ, కలర్ కానీ బాగా సెట్ అయింది. షార్ట్ వీడియోస్ కూడా తీసుకోవచ్చు దీని మీద. సో నేను షార్ట్ వీడియోస్ తీసుకుందామనే పర్పస్ తోటే ఇలా ఈ చిన్న గ్యాస్ అయితే తీసుకున్నాను. బట్ నాకు ఇదేమో ఇలా అయితే ఉపయోగపడుతుంది పెద్ద గ్యాస్ అయిపోయిన తర్వాత. కర్రీ అయితే అయిపోయింది. ఇంకా దాన్ని కొంచెం పక్కన పెట్టేస్తాను. కర్రీ ఎప్పుడు నేను కొంచెం తిక్కుగానే చేసుకుంటాను. అది కాకుండా నేను చేసే చపాతీలను బట్టే కర్రీ చేస్తానన్నమాట. మరీ ఎక్కువగా చేసినా మిగిలిపోతుంది కదా, అందుకు మాకు మేము తిన్నట్టుగా అయితే కొంచెం లిమిట్గా చేసుకుంటాను. చపాతీ పిండి మాత్రం అసలు ఎంత సాఫ్ట్గా ఉందంటే కర్రతో కూడా ఒత్తాల్సిన పని లేదు, చేత్తో అట్టట్ట ఒత్తినా సరే అయిపోతుందేమో, అంత మెత్తగా ఉందన్నమాట. ఇక్కడేమో నేను కొంచెం ఎక్కువ ఎక్కువ అంటే ఎక్కువ పిండిని అయితే తీసుకొని పెద్ద పెద్ద ఉండలుగా అయితే చుట్టేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నా. మా పిల్లలు ఏంటంటే ఒకవైపు వండుతూనే ఇంకోవైపు అడిగే రకం అనమాట. చిన్నపిల్లల గురించి తెలిసిందే కదా, ఏదైతే వండుతామో ఇంకా పక్కన పల్లెలు పట్టుకొని ఉంటారనమాట. అందుకనే తొందరగా వాళ్ళిద్దరికైనా సరే చెరొకటి చేసి కూర వేసి ఇచ్చేసానంటే ఇంకా వాళ్ళు తింటా ఉంటారు, నన్ను డిస్టర్బ్ చేయరు. నేను ఇంట్లోకి అంటే మేము ఇంట్లో దిగేటప్పుడు మా తాతయ్య వాళ్ళ నుంచి సపరేట్ అయ్యేటప్పుడు కొన్ని వస్తువులు అయితే ఇంట్లో కావాల్సినవి తీసుకున్నామన్నమాట. కాకపోతే నేను వెళ్ళలేదు చీరాల, మా వదిన వాళ్ళు మా వారైతే వెళ్ళారనమాట. అప్పుడు నేను బాలింతని. అయితే ఈ పూరీలు పాముకునేది ఆ పీటను కర్ర తీసుకొచ్చి ఉంటే బాగుండేది కదా అని అయితే అని అన్నాను. వాళ్ళేమో మర్చిపోయామన్నారనమాట. ఇంకా సరేలే అని చెప్పి అప్పుడైతే నా దగ్గర ఒక తిక్కు అంటే గట్టి పల్లెలు ఉంటాయి కదా, సో ఆ పల్లెని అయితే రివర్స్ చేసి దాని మీద అయితే పాముకునేదాన్ని. కానీ నేను ఎప్పుడైతే ఈ చాపర్ బోర్డ్ కొన్నానో ఇంకా అప్పటి నుంచి అయితే పప్పు గుత్తి ఉంటుంది కదా, సో దాన్ని అయితే తీసేసి ఆ కర్రను పెట్టి దీని మీద చక్కగా నాకు బాలే ఉందనమాట. నేను చపాతీలు ఎప్పుడు చేసినా సరే పెద్దగా పొంగవు, కానీ సాఫ్ట్గా టేస్ట్గా భలే ఉంటాయన్నమాట. టేస్ట్ అనేది వచ్చిద్ది అనమాట చపాతీకి, కానీ పొంగవు అంతే. అలానే కొద్దిగా పై పైన ఆయిల్ కూడా యాడ్ చేసుకుంటాను. ఇంకా చపాతీలు అయిపోయాక మా వారినేమో పిలిచి టిఫిన్ అయితే పెట్టేశాను. కర్రీ మాత్రం భలే వచ్చింది అసలు, భలే సింపుల్గా టేస్ట్గా ఉంది. ఇంకా మా వారేమో ఒక నిమ్మకాయ తెచ్చుకొని పిండుకొని పచ్చిఉల్లిపాయ పెట్టుకొని తిన్నారనమాట. మనం పచ్చిఉల్లిపాయ అంటే చాలా దూరం ఉంటాంలేండి. అదేంటో నాకు చిన్నప్పటి నుంచి పచ్చిఉల్లిపాయ అన్న వాసన అన్న అస్సలు పడదనమాట. ఇంక పోతే కూరలో వేసినా సరే ఏరేసి పక్కన పెడతాను. అందుకే ఇంత బలంగా ఉంటానన్నమాట. మా వారేమో ఎప్పుడూ నాకు తిట్లే. తినేసిన తర్వాత కొంచెం గ్యాప్ అయితే తీసుకొని మళ్ళీ వంట అయితే స్టార్ట్ చేశాను మధ్యాహ్నానికి. అంటే వేడివేడిగా అన్నం కూర అప్పటికప్పుడు వండుతానని చెప్పి కొంచెం 10 ఆ టైంకి అయితే వంట అయితే స్టార్ట్ చేశాను అనమాట. అంటే చిన్న గ్యాస్ కదా, సో టైం పట్టింది కాబట్టి 10కే స్టార్ట్ చేశాను. ఈ కర్రీ వచ్చి ఇటు సైడ్ ఇలానే వండుతారనమాట. పెళ్ళైన తర్వాత ఇంకా ఇలానే అలవాటు చేసుకున్న వండటం. మాకెళ్ళైతే ముందు తిరగమూత పెట్టి తర్వాత అందులో చేపలేసి అట్లా వండుతారనమాట.
ఇలా వండటం అయితే నేను నాన్నమ్మ దగ్గర నేర్చుకున్నాను. అన్నీ చేపల్లోనే వేసేసి నేను ముందు రోజు మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాను కదా, సో అందుకు ఇంకా ఉప్పు పసుపు అవి అయితే వేయలేదు. మిగతా అన్నీ కూడా వేసి కొద్దిగా వాటరు ఆయిల్ అన్నీ అందులోనే వేసేసి పొయ్యి మీద పెట్టేసి కొంచెం మరుగునిచ్చాక చింతపండు గుజ్జు అయితే వేసేసుకోవటమే. మా చింతపండు నల్ల చింతపండు కదా, సో అందుకే కొంచెం కలర్ అలా ఉంది, కానీ టేస్ట్ నార్మల్గానే ఉండిద్ది. చేపల్లోనే ఆయిల్ పైకి తేలినంత వరకు ఉడికించుకొని మసాలానైతే వేసి కలుపుకుంటారు. ఇంకా నేను ఇక్కడైతే మసాలా అయితే రెడీ చేసుకుంటున్నా. ఇందులోకైతే నేను అల్లం, చిన్నుల్లిపాయలు అలానే ఎండు కొబ్బరిని అయితే కట్ చేసి వేసుకున్నాను. ఇంకా ఫస్ట్ అయితే ధనియాల ప్యాకెట్ వేసాను కదా, అందులో ధనియాలు, గసగసాలు, లవంగం చెక్క ఇవన్నీ కూడా ప్యాకెట్లు అన్నమాట. సో మాకెళ్ళైతే మసాలా ప్యాకెట్స్ అంటారు. అందులోనే చిన్న కొబ్బరి ముక్క, చిన్నుల్లిపాయ కూడా ఇస్తారనమాట. ప్యాకెట్ 5 రూపాయలు. నేనైతే ఇందులోకి ఒక ప్యాకెట్ అయితే అలాగా మసాలా అయితే వేసేసాను అనమాట. వీలైనంత మెత్తగా పేస్ట్లా పట్టుకొని మొత్తం కూడా ఇట్ట అంటే కొంచెం దగ్గరికి వచ్చేటప్పుడు ఈ మసాలాను అయితే వేసుకున్నాను. ఇంకా గరిటేమీ పెట్టకుండా ఇలా చేతులతోటే తిప్పుతూ మసాలా మొత్తం కూడా కలిసిపోయి ఒకసారి ఉప్పు కారం అన్నీ కూడా చూసుకున్నాను. చిన్న సాల్ట్ తగ్గితేను మళ్ళీ సాల్ట్ కూడా వేసి అయితే కలిపేసుకొని మూత పెట్టేశాను. ఇంకా ఫైనల్గా ఇదిగోండి ఆయిల్ కూడా పైకి తేలింది కదా, ఇంకా గ్యాస్ అయితే ఆపేసాను. ఎందుకంటే చల్లారినాక కొంచెం గట్టి పడిపోయింది కదా, కానీ టేస్ట్ మాత్రం మామూలుగా లేదనమాట. ఇంకా మాది కొంచెం నల్ల చింతపండు కదా, అందుకు కలర్ అలా ఉంది. కానీ నార్మల్గా చింతపండు వేసినంటే మాత్రం కొంచెం ఇంకా కలర్ బాగుండిద్ది అంతే, కానీ టేస్ట్ మాత్రం బాగుంది. తర్వాత ఏమో వెంటనే రైస్ కూడా కడిగేసి పెట్టేశాను. ఇంకా వానేమో ఎక్కువ అవుతుందే తప్ప అసలు తగ్గట్లేదనమాట. ఈ వానలో అసలు అంటే వాన పడితే ఇంకే పని ఉండదు, ఇంట్లో ఉండడం తప్ప. టీవీ చూడటం లేదంటే ఇంట్లో ఏదైనా పని చేసుకోవటం, ఎందుకంటే పొలం పని అయితే ఇంకేమీ ఉండదు కదా. సో అందుకు ఇంటికాడ ఉంటే అసలు బోర్ కొట్టేసి తెలుసా, ఏదో అనుకుంటాం. కానీ ఈరోజు పొద్దున్నే లేవగానే అయితే వాన ఏం పెద్దగా లేదనమాట. చిన్న చిన్న చినుకులు పడతాను, ఇంకా ఎంతసేపులే కాసేపటికి తగ్గిపోయిద్దని చెప్పి నేనేమో బట్టలు ఉతికేసాను. ఇంకా బట్టలేమో సైడ్ గోడకి తాళ్ళు కట్టి అయితే ఆరబెట్టాను. ఎప్పుడైనా సరే అనుకోకుండా ఇలా వానలు పడేటప్పుడు బట్టలు ఉతికేసానంటే మాత్రం ఇంకెట్టైనా తాడు కట్టేసి పడేస్తాను. ఇంకా అది గాలికి అలా ఆరుతాయి అనమాట. మళ్ళీ ఎప్పుడు ఎండొస్తే అప్పుడు తీసుకొచ్చి బయట వేస్తాను. ఇలా చిన్నగా వాన పడేటప్పుడు క్లైమేట్ చాలా అందంగా ఉంటుంది. కాసేపు బయట కూర్చుందామంటే ఇంకా వచ్చే చల్లగాలికి అసలు చలి మామూలుగా వేయట్లేదు. ఇంకా నాకేమో అసలు ఏమీ తోచట్లేదనమాట. ఎంతని టీవీ చూస్తాంలే బోర్ కొడుతుందని చెప్పి ఇంకా కలర్ వేద్దామని అయితే అనుకున్నా. దీన్ని మీరు అడిగారు కదా పేరేంటి సిస్టర్ అని, అదే డబ్బా మీద చూపించాను కదండి, ఇదే పేరు అనమాట. ఫాస్ట్ రెడ్ అనమాట ఇది. దీనిని మనం కలిపే వాటర్ని బట్టి మనకి ఇది కలర్ షేడ్ అయితే వస్తుంది. ఇంకా నేను ఇది కొంచెమే తీసుకుంటాను, అందులో కొద్దిగా వాటర్ కలిపి అయితే వేసుకుంటాను. నార్మల్గా మనం షాప్లో ఉంటాయి కదా పెయింట్స్ అవి అమ్ముతారు, లేదంటే కిరాణా షాపుల్లో కూడా చాలామంది సున్నం ప్యాకెట్స్ అమ్ముతారు కదా, వాళ్ళ దగ్గర ఇవి ఉంటాయి. మనం వైట్ సున్నంలో కలుపుకొని వేసుకునే రంగులు డబ్బాలు ఉన్నాయంటే వాళ్ళే చూపిస్తారు.
నేను ఇక్కడ కూడా అసలు నేను ఎక్కడ ఇక్కడ అడగలేదనమాట. మా సైడ్ కూడా ఉంటాయో ఉండవని. నేను ఇవి అమ్మ వాళ్ళ ఇంటి నుంచి తెచ్చుకున్నవి. చాలామంది నన్ను ఈ కలర్ గురించి కామెంట్ చేశారు కదా! సో ఈ కలర్ అనేది వాటర్ తగిలితే పోతుంది. ఎక్కడైనా మనం వాటర్ తగలని ప్లేసుల్లో మాత్రమే ఈ కలర్ని అయితే వేసుకోవాలి. నేను కామెంట్స్లో కూడా చాలామందికి రిప్లై ఇచ్చాను. మళ్ళీ తెలియక వేసేసిన తర్వాత చాలా బాధపడాలి. మనకి ఒకవేళ అలా వేసుకోవాలనుకుంటే బయట ఇదే కలర్లో పెయింట్స్ ఉంటాయి కదా, టెర్రీకోట్ అట్లా కొన్ని పెయింట్స్ ఉంటాయి అన్నమాట. ఆ పెయింట్లు తెచ్చుకొని మనం వేసుకుంటే ఇంకా వాటర్ తగిలినా సరే పోదు. కానీ ఇదేంటంటే మనకి తక్కువ బడ్జెట్లోని కొంచెం ఇంటిని చక్కగా ఇలా కలర్ వేసుకొని సిక్కు కోలం వేసుకున్నామంటే వైట్ కలర్ పెయింట్తో చూడటానికి చక్కగా ఉంటుంది. అలానే తక్కువ బడ్జెట్లో కూడా అయిపోతుంది. కాకపోతే ఏంటంటే వాటర్ తగలని ప్లేస్లో మాత్రమే వేసుకోవాలి. నేను వంటగదిలో సైడ్ గోడకి వేసాను కదా, సో నాకు అది ఇప్పటికీ కూడా నేను వంటగది కడిగినా సరే నాకు ఆ కలర్ మాత్రం అలానే ఉంది. అంటే కడిగినా సరే కింద కిందనే కదా, సో నాకు చక్కగా భలే నచ్చిందనమాట. అందుకే ఇంకా హాల్లో కూడా ఇలానే ట్రై చేద్దాంలే అని చెప్పి ఇక్కడ ఫస్ట్ అయితే ఈరోజు ఇంకా ఖాళీగా ఉన్నాను కదా, అందుకని ఈ గోడ వరకు అయితే ట్రై చేస్తున్నా. అంటే ఇల్లంతా కూడా క్లీన్ చేసిన తర్వాత పెయింట్ వేసుకుందాంలే అని అయితే అనుకున్నాను. కానీ ఇంక ఈరోజు ఏమీ తోచక ఇలా అయితే చేసా. కలర్ మాత్రమే వేసాను, ఇంకా దాని మీద పెయింట్ వేయాలన్నమాట. కొంచెం ఆరినాక వేద్దాంలే అని చెప్పి పక్కన పెట్టేశాను. బయట ఎలానో వర్షం కురుస్తుంది కదా, ఏమైనా వేడివేడిగా వండుకొని తిందాం అనుకుంటే అంతలో ఉల్లిపాయ పకోడీ గుర్తొచ్చింది. మామూలుగా ఇంట్లో బజ్జీ మిరపకాయలు ఉన్నాయి, బజ్జీలు వేస్తానని చెప్పి మా వారు శనగపిండి తీసుకొచ్చి ఇంట్లో పెట్టారనమాట. ఇంకా నేనేమో అవి మానేసి ఇలా ఉల్లిపాయ పకోడీ వేసుకున్నా. మామూలుగా నేను పచ్చి ఉల్లిపాయ తినను, కానీ ఇలా ఉల్లిపాయ పకోడీ మాత్రం చాలా ఇష్టం. ఎందుకంటే అందులో ఉల్లిపాయలు అన్నీ కూడా బాగా ఫ్రై అయిపోతాయి కదా, సో చాలా టేస్ట్గా ఉండిద్ది. కానీ పచ్చి ఉల్లిపాయ అన్న వాసన అంటే మాత్రం అసలు నచ్చదులండి. గట్టి పకోడీకి కూడా మనం ఏం పెద్ద అసలు ఏం కష్టపడాల్సిన పని ఏమి ఉండదు. పెద్ద పెద్ద ఏవో టిప్స్ చెప్తారు అందరూ, కానీ అవి ఏమీ ఉండవు తెలుసా. నార్మల్గా మనం ఎలా పిండిని కలుపుకుంటామో అలానే కలుపుకుంటాం. కాకపోతే ఇందులో ఏంటంటే వాటర్ అనేది లైట్గా అసలు వేసామా లేదా అన్నట్టు వేసుకోవాలన్నమాట, అంతే. నేనేమో ముందు శనగపిండిలోని ఉల్లిపాయలు కట్ చేసి వేసుకుంటాను. ఇంకా తర్వాత ఉప్పు, కారం, అలానే కొద్దిగా పసుపు, కొద్దిగా జీలకర్ర కూడా వేసుకుంటా. ఇంకా మనకు అవసరమైతే మీరు ఏమైనా మసాలాలు వేసుకోవచ్చు. నేనేమో ఇంకా అంతే అవి వేసేసి ఫస్ట్ అయితే మొత్తం ఉల్లిపాయలన్నీ కూడా పిండికి బాగా పట్టేటట్టు అయితే గట్టిగా ఒత్తి అయితే కలుపుకుంటాను. ఇంకా తర్వాత ఏమో లైట్గా కొద్దిగా వాటర్ వేసుకుంటాను, అంతే. అవి అలా వేసుకుని అంటే మనకి అర్థమైపోయిద్ది చేతితో పట్టుకునేసరికి. మరీ ఎక్కువ వాటర్ వేసామంటే కొంచెం అంటే కొంచెం పల్చన వచ్చేసి మనకి పకోడీ అనేది మెత్తదనం వచ్చేసిద్ది అనమాట. ఇలా కొంచెం గట్టిగా కలుపుకుంటే గట్టి పకోడీ, అదే కొంచెం వాటర్ ఎక్కువగా వేసుకుని కలుపుకుంటే మెత్తని పకోడీ, అంతే. పెద్దగా తేడా అయితే ఏమీ ఉండదు.
మామూలుగా అయితే ఈ పకోడీ వేసే టైంకి ఎవరూ లేరనమాట ఇంట్లో, నేను తప్ప. బుడ్డదేమో తాతయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. ఇంకా మా వారేమో ఏదో పని ఉందని చెప్పి మా అన్నయ్యతో బయటికి వెళ్ళిపోయారు. ఇంకా ఒక్కదాన్నే ఉన్నాను కాబట్టి చక్కగా తిన్నంత తినేసి ఇంకా తాతయ్య నాన్నమ్మ వస్తే వాళ్ళకి పెట్టేసి పిల్లలకు కూడా కొద్దిగా అట్టు పెట్టా. ఇంకా మా వారికి అయితే ఏమీ లేదనమాట. కానీ పకోడీ టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను పెద్దగా మసాలాలు అలాంటివి ఏమీ వేయను, సింపుల్గా ఏదైనా సరే అప్పటికప్పుడు ఉన్న వాటితో అలా వండేస్తాను. ఇటువంటి వెదర్లో వేడి వేడి పకోడీ అంటే ఇంకా చెప్పనవసరమే లేదు, అంత బాగుంటుంది. ఇక కాసేపు టీవీ చూస్తూ పకోడీ అయితే తినేసాను. ఇంకా అప్పుడైతే గుర్తొచ్చింది, అంటే బ్లౌజ్ అయితే స్టిచ్ చేసేసాను. ఇంకా శారీకి అంచులు కుట్టి ఫాల్ వేయాలన్నమాట. అంటే న్యూ ఇయర్కి అయితే ఈ శారీని అయితే స్టిచ్ చేసుకుంటున్నా. ఇంట్లో మిషన్ ఉందని పేరుకే తప్ప అసలు కుట్టడానికే టైం కుదరట్లేదు. కుట్టవలసిన చీరలే ఎక్కువ అనమాట నా దగ్గర. ఇలా పండగకు ఒక చీర అన్నట్టు అట్లా అయితే కుట్టుకుంటా వస్తున్నా. ఈ న్యూ ఇయర్కి అయితే ఈ శారీని అయితే స్టిచ్ చేసా. దీనికి ఒక్కవైపే మామూలుగా స్టిచ్ అయితే ఇచ్చారు, రెండో వైపు ఏమో ఇలా కుచ్చులు అయితే వచ్చేసాయి అనమాట. ఇంకా బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. హ్యాండ్స్కి అయితే ఎంబ్రాయిడరీ వచ్చి ఇలా కట్ వర్క్ మాదిరిగా అయితే వచ్చిందనమాట. ఇంకా హ్యాండ్స్ చూసాక వెనకాల ఇంకా బ్యాక్ సైడ్ మోడల్ ఏం పెట్టక్కర్లేదు అయితే అనిపించింది. హ్యాండ్స్ నాకు బాగా నచ్చాయి అనమాట. శారీ అంతటికి ఇదే బాగా లుక్ వచ్చింది. అక్కడక్కడ ఇలా చిన్న చిన్న పువ్వు వచ్చిందనమాట. బ్లౌజ్కి బ్యాక్ సైడ్ ఏమో పోట్ నెక్ అయితే ఇచ్చేసాను. చాలా వరకు నా బ్లౌజెస్కి బ్యాక్ సైడ్ పోట్ షేపే ఎక్కువగా ఇస్తానన్నమాట. నాకు పెద్దగా మోడల్స్ ఏవి అంతగా ఇష్టం ఉండదు, కానీ ఇలా పోట్ షేప్ ఇచ్చి బ్యాక్ సైడ్ కొంచెం చిన్న లేస్ వేసేసానంటే చాలా బాగుంటుంది. ఇంకా దీనికి లేస్ వేయటం ఉంది, అలానే బ్యాక్ సైడ్ థ్రెడ్స్ కూడా కుట్టాలి. సో ఈ రెండు అయిపోతే ఇంకా బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయినట్టే. చాలా అంటే చాలా బాగుంది. న్యూ ఇయర్కి ట్రై చేస్తానండి. సో ఆ రోజు అయితే చూపిస్తే ఎలా ఉండిద్దో శారీ మీరే చెప్పాలి. సెంటర్కి వెళ్తే లేస్ తీసుకురావాలి. ఇంకా చీరేమో పాలేసేసి పక్కన పెట్టేశాను. ఇంతలో మా వారు మా అన్నయ్య ఏమో ఈ వరకంకులు అయితే ఎత్తుకొచ్చారు. వాటిని ఏమో కడుతున్నారనమాట. మాకు ఇంటికాడికి ఎక్కువగా పిచ్చుకలు రామచిలకలు వస్తుంటాయి. వాటి కోసం అయితే ఇవి తీసుకొచ్చి పైన రేకులకి అయితే కడుతున్నారు. ఇలాంటివి మాత్రం ఎక్కువగా మా వారే చేస్తారు. ఇదివరకు కూడా ఇలానే పిచ్చుకల కోసం ఇలానే కడ్డీలకి ఏవైనా డబ్బాలు లాంటివి ఉంటాయి కదా పాడైనవి, అందులో బియ్యం వేసి వాటికి తాళ్ళు కట్టి ఇలా కడ్డీలకి అయితే కట్టేవారనమాట. ఇంకా చాలా పిచ్చుకలు అయితే వచ్చాయి, భలే తినేవి. ఒక్కోసారి అయితే ఇక్కడ గుడ్లు కూడా పెట్టినాయి అనమాట మా ఇంటి దగ్గర. ఆ మూల కనిపిస్తుంది కదా గోడకి, అక్కడనమాట చిన్న గూడు కట్టి అందులో పిల్లల్ని అయితే పెట్టింది. ఇంకా మా వారేమో అవి తినటానికి అని చెప్పి అట్ట బియ్యం అయితే కట్టేవారు. చాలా బాగుండేది. చాలా పిచ్చుకలు వచ్చేవిలేండి అప్పుడు. వరికంకులు కట్టేసిన తర్వాత ఇంటికి వెళ్ళి మా అన్నయ్య ఏమో ఈ తేగలు తీసుకొచ్చాడు. మా పిల్లలేమో ఇవి తీసుకొచ్చి నుంచి బెల్లం చుట్టూ ఈగలు చేరినట్టు ఇంక ఇవి ఉడకబెట్టి ఇచ్చినంత వరకు ఊరుకోవట్లేదనమాట.
ఇంట్లోనేమో గ్యాస్ అయిపోయింది. ఇవి ఉడకబెట్టాలంటే చాలా టైం పట్టిద్ది అనమాట. బయట పొయ్యి పెడదామంటేనేమో వాన పడుతుందాయే. ఇంకా ఆ రోజు ఏమీ చేయలేక ఇంకా నెక్స్ట్ డే నుంచి నేను సాయంత్రం పూట నీళ్ళు కాస్తుంటాను కదా పిల్లలకి. సో ఆ టైంలోనేమో రోజుకి రెండే చొప్పున అయితే ఇద్దరికి కాల్చిస్తున్నాను. సో ఇదండి ఇవాళ అయితే ఇలా జరిగింది. నిజానికి బోర్ కొడుతుందని చెప్పాను కానీ అలా కాకుండా ఏదో కొత్త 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 పని అయితే అలా చేసుకుని ఎప్పటి నుంచో చేయాలనుకున్న కొన్ని పనులు అయితే కూడా చేసుకున్నాను. ఏదేమైనా సరే మనం బద్దకిస్తేనే బద్దకించినట్టు ఉంటుంది. కాదని చేసుకున్నామంటే ఇంకా ఎదిగోండి ఇలా ఉంటుందన్నమాట. ఏదైనా సరే మనకి ఆ పని బోర్ కొడుతుందంటే ఇంకో కొత్తగా ట్రై చేయాలి, అంతే తప్ప అక్కడే ఆగిపోకూడదు. జీవితం అయినా సరే అంతేనండి. ఏదైనా సరే మనం ఆలోచించిన దాన్ని బట్టే మంచి చెడులు అనేవి ఉంటాయి, అలానే చేసే పనులు కూడా ఉంటాయి అన్నమాట. సో ఇదేనండి నేనైతే చెప్పాలనుకున్నది. ఈరోజైతే నాకు ఇలా గడిచింది. ఇంతకీ ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో చెప్పడం మర్చిపోకండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ధన్యవాదాలు.